అందరికీ నమస్తే అండి. pawankalyan గారు నిన్న ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. సో సాధారణంగా రైల్వే ప్రాజెక్టుల కోసం రైల్వే మంత్రిని, ఆర్థికపరమైన అంశాల కోసం ఆర్థిక శాఖ మంత్రిని, పంచాయతీరాజ్ పరమైన అంశాల కోసం పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, అండ్ తన శాఖ అటవీ పర్యావరణ వ్యవహారాల కోసం అటవీ శాఖ మంత్రిని వీళ్ళని కలవచ్చు. అండ్ కొన్ని వ్యవహారాల కోసం అమిత్ షా గారిని కూడా కలవచ్చు. సో ఇక్కడ pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీకి అధినేత అండ్ పొత్తులో కీలకంగా ఉన్న భాగస్వామి. సో ఆయన ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు అంటే కేవలం శాఖాపరమైన చర్చలో లేదా కేవలం పరిపాలనాపరమైన చర్చలో ఉంటాయని అనుకోగలమా? కాదు. అమిత్ షా గారు బీజేపీకి రాజకీయ కేంద్ర బిందువు. మోదీ గారు అమిత్ షా గారు ఇద్దరు ద్వయం. మోదీ గారు పరిపాలన ప్లస్ రాజకీయం చూసుకుంటే అమిత్ షా గారు మ్యాక్సిమం రాష్ట్రాల వ్యవహారాలన్నీ ఆయనే చూస్తుంటారు. సో రాష్ట్రాలకు సంబంధించి పొత్తుల వ్యవహారాలు అండ్ రాజకీయ వ్యవహారాలు, ఎన్డీఏ భాగస్వామి పక్షాల కోఆర్డినేషన్స్ మొత్తం అమిత్ షా గారే చూస్తుంటారు. అందుకని ఆయన ఎవరైనా పార్టీ అధినేతలతో లేదా ముఖ్యమంత్రులు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒక 10 to 20% మాత్రమే పరిపాలన అండ్ శాఖాపరమైన అంశాలు ఉంటాయి. మిగిలిన టైం అంతా కూడా రాజకీయపరమైన అంశాలే ఉంటాయన్నమాట. అయితే రాజకీయపరమైన అంశాలన్నీ కూడా ఆఫ్ the record ఉంటాయి. ఆన్ the record ఏవి బయటికి చెప్పరు. ఇదిగో మేము ఇది కలిసాము, పలానా తీర ప్రాంతంలో రక్షణ గోడ గురించి మాట్లాడుకున్నాము, శాంతి భద్రతల గురించి మాట్లాడుకున్నాము, రాష్ట్రానికి సాయం చేయమని అడిగాము అని చెప్తారే తప్ప మేము పొత్తుల గురించి మాట్లాడుకున్నాం, మేము కత్తుల గురించి మాట్లాడుకున్నామని ఎవరు చెప్పరు. సో ఇక్కడ మరి ఎందుకు కలిశారు, ఏంటి బయటికి ఎలా తెలుస్తుంది అంటే మనకు మనం గెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో భేటీ అయిందంటే ఏమై ఉండొచ్చు. ఉదాహరణకి ఇప్పుడు pawankalyan గారు అమిత్ షాతో కలిసి రాజకీయపరమైన అంశాలు ఏమున్నాయ్యా చర్చించడానికి? ఎస్ ఉన్నాయి. తెలంగాణలో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది, షెడ్యూల్ వచ్చింది. సో పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ జనసేన అక్కడక్కడ కలిశారు, అక్కడక్కడ వేరువేరుగా పోటీ చేశారు. సర్పంచ్ ఎన్నికలు అంటే పార్టీలకు సంబంధం లేదు, అది పార్టీ మ్యాండేట్ కాదు, పార్టీ బీఫామ్ ఇవ్వక్కర్లేదు. అక్కడ ఎవరైనా పోటీ చేసి ఆ పార్టీ మద్దతు తీసుకుంటే తీసుకోవచ్చు. అవి పార్టీ సింబల్తో జరగవు సర్పంచ్ ఎన్నికలు. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు, పట్టణ స్థానిక సంస్థలు కావచ్చు, ఈ జడ్పీటీసీ ఎంపీటీసీలు కావచ్చు, ఇవి మాత్రం పక్కా పార్టీ సింబల్తోనే జరుగుతాయి, పార్టీ గుర్తుతోనే జరిగే ఎన్నికలు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ పొత్తులో భాగస్వామిగా ఉన్నారు బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్ నడుస్తోంది. తెలంగాణ వచ్చేసరికి పొత్తు అవసరం లేదు అని చెప్పి 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగానే తెలంగాణ బీజేపీ నాయకులు మాకు జనసేన పొత్తు అవసరం లేదన్నట్టు చెప్పారు. సో అప్పుడు పొత్తు పెట్టుకోలేదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఉండి అలయన్స్లో ఉండి తెలంగాణలో విడివిడిగా పోటీ చేస్తే ఎలా? తెలంగాణలో పార్టీని నిలబెట్టుకోవాలని, బలం నిరూపించుకోవాలని, వచ్చే ఎన్నికల నాటికి మరింత విస్తృతంగా బలోపేతం అవ్వాలని pawankalyan గారు భావిస్తున్నారు.
సో అందుకని ఇది సరైన టైం, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు కాబట్టి, సో ఇక్కడ క్యాడర్ జోష్లో ఉన్నారు కాబట్టి, అండ్ నాయకత్వం బాగుంది కాబట్టి తెలంగాణలో పార్టీ విస్తరణకి ఇది సరైన అవకాశం అని భావిస్తున్నారు. ఈ టైంలో అక్కడ పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు అండ్ లోకల్ బాడీస్ జరుగుతున్నప్పుడు పార్టీ సింబల్తో పోటీ చేస్తే మంచిదే. మరి ప్రధాన భాగస్వామిగా ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా వీళ్ళు పోటీ చేస్తే కరెక్ట్ కాదు కదా. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొత్తు తెలంగాణలో కొనసాగిద్దామా వద్దా? తెలంగాణలో మా క్యాడర్ పోటీ చేయాలని భావిస్తున్నారు, అక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం జనసేనతో పొత్తు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. సో మీరు అని సో వీళ్ళిద్దరి మధ్య తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పొత్తు అంశం వీళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చింది అనేది ప్రధాన రాజకీయ అజెండా. అలాగే ఇంకో 3-4 నెలల్లో రాజ్యసభ సీటు ఒకటి ఖాళీ అవబోతోంది. 4 సీట్లు ఖాళీ అవుతాయి, 4లో 3 టీడీపీకి వస్తాయి, 1 జనసేనకు వస్తుంది. సో ఆ జనసేనకు వచ్చే సీటు విషయంలో బీజేపీ వాళ్ళ అబ్లిగేషన్ లేకుండా జనసేన నుంచి ఎవరికి ఇవ్వాలి ఏంటనేది కూడా ఒక చర్చ జరిగింది అనేది. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొన్ని అంతర్గత వ్యవహారాలు, ఈ కొన్ని చట్టాలు, సోషల్ మీడియా చట్టాలు, ఇప్పుడు సోషల్ మీడియా చట్టం కానీ ఏదైనా చట్టం చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్స్ కొన్ని అడ్డంకిగా ఉన్నాయి. సో వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి, కొన్ని కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారితో మాట్లాడి ఉంటారనేది ఒక నమ్మకం అన్నమాట. సో ప్యూర్లీ ఒక మెయిన్ రీజన్ ఏంటంటే తెలంగాణలో పొత్తు పెట్టుకుందామా వద్దా, పెడితే ఆ పాయింట్లు ఏంటి అనేది, దాంతోపాటు రాజ్యసభ సబ్జెక్టు, ఈ రెండు సబ్జెక్టుల మీద ఎక్కువగా మాట్లాడి ఉంటారనేది ఒక అంచనా. So thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో ఈ యాడ్ ప్రత్యేకత ఏంటంటే మీకు బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. హెల్దీ అండ్ టేస్టీ ఇంగ్రీడియంట్స్ వీళ్ళు చేస్తారు. అంటే ఒక 21 రకాలకు పైగా లడ్డూలు చేస్తారండి. ప్యూర్లీ మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ సీడ్స్, పొద్దుతిరుగు గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్, మఖానా, ఇటువంటి వాటితో లడ్డూలు చేయడం ఆ ఫార్ములా వీళ్ళకి తెలుసు. ఆ ఫార్ములా వీళ్ళు ట్రైనింగ్ అయ్యారు, ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని గుజరాత్ అండ్ IIMRలో ట్రైనింగ్ తీసుకొని బాగుంది. దాదాపుగా 8 నెలలు అవుతుంది ఇది పెట్టి, మంచి సక్సెస్ అయింది, మంచి రివ్యూస్ వస్తున్నాయి, మళ్ళీ మళ్ళీ కొంటున్నారు, రిపీటెడ్గా కొంటున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా నేను ప్రమోట్ చేసే కొని మంచి పాజిటివ్ రేటింగ్ ఇస్తున్నారు. సో మీకు కావాలంటే ఆ ప్రోడక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకోండి. వీళ్ళ దగ్గర లడ్డూలతో సహా మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. పిల్లలకు సరదాగా జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ పెట్టే కంటే వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో తీసుకున్న హాట్ స్నాక్స్ పెట్టండి. అండ్ కొన్ని పౌడర్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు బయట బూస్ట్, బార్న్విటా, కాంప్లైన్, హార్లిక్స్ అది పిల్లలకి ఇచ్చాకంటే వీళ్ళ దగ్గర తీసుకున్న ABC powder, apple beetroot carrot powder ఇవ్వండి, లేదా ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ ఇవ్వండి, పిల్లలకు పాలల్లో కలిపేసి ఇవ్వండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే పెద్దోళ్ళు పాలల్లో కానీ వేడివేడి నీళ్ళల్లో కానీ జామాకు పొడి, మునగాకు పొడి అండ్ డేట్స్ పౌడరు లేదా వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కలుపుకొని తాగండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అటువంటివన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే కొన్ని కారపొళ్ళు ఉంటాయి, veg and non veg pickles ఉంటాయి, కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో మీకేం కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. laddupalem.com site visit చేయండి, లేదా 999783994 నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.